శ్రావణ మాసానికి ఆ పేరు ఎలా వచ్చింది? మన హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసం ఐదవ నెల. ఇది ఆషాఢ మాసం తర్వాత వస్తుంది. ఈ మాసంలో పౌర్ణమి రోజున శ్రావణ నక్షత్రం పాలించే నక్షత్రం కాబట్టి అందువలన శ్రావణ మాసం అనే పేరు పెట్టారు. శ్రావణ నక్షత్రం ఆ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం. పురాణ శాస్త్రాల ప్రకారం శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి అని మన పురోహితులు చెబుతున్నారు. సాధారణంగా ఆషాఢ మాసం అయిపోయిన వెంటనే శ్రావణ మాసం వస్తుంది. ఈ మాసంలో తిథి, వార, నక్షత్ర మరియు గ్రహాల స్థానముల వల్ల అనేక శుభ యాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. సూర్య భగవానుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినందువలన దక్షిణాయనం కూడా ప్రారంభమయ్యింది. ఆరు మాసాల పాటు దక్షిణాయనం ఉంటుంది. పురుషోత్తమ మాసం అంటే అధిక మాసం ముగిసిన తరువాత శుద్ధ శ్రావణం ఉంటుంది. ఈ అత్యంత స్వచ్ఛమైన శ్రావణ మాసంలో వివిధ రకాల పండగలు మరియు వ్రతాలు జరుపుకుంటారు.